A4C all for Christ. యెహోవా నా విన్నపము ఆలకించి ఉన్నాడు. యెహోవా నా ప్రార్థనను అంగీకరించును. కీర్తనలు 6:9. ప్రార్థన. ప్రేమమయుడ, కృపమయుడ, పరలోకమందున్న మా తండ్రి, మహిమగల మీ నామమునకు స్తోత్రములు దేవా. అయ్యా, మేము చేసిన ప్రతి ప్రార్థన మీరు ఆలకించి ఉన్నారనే విశ్వాసమును మాకు దయచేయండి. మా ప్రతి ప్రార్థన మీ పాద సన్నిధికి చేరున్నట్లుగా పరిశుద్ధంగా జీవించేందుకు మాకు సహాయం చేయండి తండ్రి. మా కష్ట నష్టాలను బట్టి, వ్యాధి బాధలను బట్టి, శోధన వేదనలను బట్టి మేము చేయ ప్రతి ప్రార్థన ఆలకించి జవాబు దయచేసి సంతోషంగా సమాధానంగా జీవించినట్లు దీవించండి దేవా. మా కోసం మాత్రమే కాక యోబు వలె స్నేహితుల కొరకు, పొరుగువారి కొరకు హృదయపూర్వకంగా ప్రార్థించి మీ హృదయానుసారులుగా జీవించే ధన్యత ఇవ్వమని వేడుకుంటూ, మా ప్రార్థనలు ఆలకించే ప్రేమగల దేవుడైన మీకే స్తుతులు చెల్లించుకుంటూ, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామంలో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి, ఆమేన్.